ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం 3వ అధ్యాయం. వింధ్య పర్వతం దాని గురించి తెలుసుకుందాం. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పనొడంగెను. భూపాల, నేను తెలుపబో విషయం చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించినది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సైతం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదిలి వలసపోయిచుంటిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవా నది తీరమందు ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక పంట లేక బీడు పడిపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటకంను తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతం అందుండుట వలన అచ్చట నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతాలకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండ చర్య ఉన్నది. ఆ కొండ చర్య అచ్చటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన ధగధగా మెరుస్తున్నవి. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుడు భక్తిభావంతో ప్రార్థించిరి. అంతేగాక ఆ పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించిరి. అంతటా దిలీపుడు వశిష్ఠునితో ఇట్లు పలికెను: ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. ఇంకనూ విశేషములుంటే తెలుపవలెను అని ప్రార్థించను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి: రాజా, నీ అభిష్టం ప్రకారమే వివరింతును, సావధానుడై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింత అయినది. దానిపై నున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ పర్వతం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనములు ఎత్తుగలిగిందై అలవారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూసి సంతోషించి తాను తపస్సు చేసుకున్నటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుని చుండెను. అట్లు కొంతకాలం గడిచింది. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపమాచరించుకొనుచున్న భృగు మహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతను ఇట్లు తెలియజేసెను. గంధర్వ యువకుని వృత్తాంతం గురించి తెలుసుకుందాం.
భృగు మహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణం చేత నాకు అటుల కలిగినదో బోధపడకున్నది. ఆమె నా భార్య అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడినైతిని. కాన నా ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపజేయుము అని పరిపరి విధములా ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపము నాలకించి అతని వృత్తాంతం వినగానే ముని హృదయము కలిచివేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎట్లయినను తన శక్తి కొలది సాయం చేయవలనని నిర్ణయించుకుని ఇట్లనెను: ఓయి గాంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకు ఈ కష్టదశ కలిగినది. పాపము, పేదరికము, దురదృష్టము అని మూడును మనిషిని కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలెనన్న మాఘమాస స్నానమే పరమౌషధము. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గము. కాబట్టి నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదియును కాక ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయిన తీర్థం ఎదురైనట్లు అన్నియు సమకూడుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈరెడును, భయపడకుమని మాఘస్నాన ఫలం గురించి వివరించును. ఆ గంధర్వుడు భృగు మహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములను ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్య సమేతుడై ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గంధర్వ దంపతులు అమితానందం పొందిరి. అంతా వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసిరి. భృగు వారలను దీవించి పంపివేసెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపునకు చెప్పి, వింటివా రాజా గంధర్వ కుమారుని వృత్తాంతం? మాఘమాసంలో పుణ్యనదుల యందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలము కలుగునో ఊహించుకొనుము అని చెప్పెను. నాలుగో అధ్యాయం కుసురుని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతంను దిలీపునకు వివరించిన తరువాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పుచుండెను. పూర్వకాలంన కుసురుడను పేరుగల విప్రుడొకడుండెను. అతడు కర్దమ ముని యొక్క కుమార్తెను వివాహమాడాడు. కొంతకాలం తర్వాత ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధి నొందుచు పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసములందు శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యముల యందు భక్తి కలిగి ఉండుట మొదలగు కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించెను. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయసు వచ్చెను.
అతనికి దేశాటనకు పోవాలననే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రం దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నదీ తీరంనకు చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించినది, ఇది నా భాగ్యం అని ఆ విప్రయువకుడు అనుకుని సంతృప్తి చెందాడు. మాఘమాసమంతయు ఇచ్చటనేయుండి అధిక ఫలమును సంపాదించవలెనని మనసును నిశ్చయించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యము ఆ నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచ్చటనే కాలం గడుపుచుండెను. ఆ విధంగా నదీ తీరమున 3 సంవత్సరములు ఉండి అత్యధిక పుణ్యఫలం సంపాదించెను. ఆ తరువాత అన్ని కోరికలను సంపాదించుటకు ఘోర తపస్సు ఆచరించవలెనని తలంచి ఆ సమీపమందొక పర్వతంపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయ మొదలెడెను. అట్లు కొంతకాలం నిష్ఠతోనూ నిశ్చల మనసుతోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూచుసరికి శంఖ చక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తిభావమునకు శ్రీహరి సంతసమంది అతనిని ఆశీర్వదించి ఇట్లు పలికెను: ఓ విప్రకుమార, నీవు భక్తిభావంచే నన్ను ప్రసన్నుని చేసుకొంటివి. అది ఎటులనగా, నీవు నిలవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానం చేసి తపశ్శారులు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢానురాగం కలిగినది. కావున నీకేమి కావాలనో కోరుకొనుము, నీ అభిష్టము నెరవేర్చదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నా జన్మ తరించినది. నిన్ను చూచినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనసు అంగీకరించడం లేదు. మనుజుడు ఏ మహాభాగ్యం కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించునో అట్టి మహద్భాగ్యము నాకిప్పుడు కలగగా మరొక కోరిక కోరగలనా? నాకింకేమీ అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎట్టులా కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను. అది ఏ నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చదనుగాక అని పలికి నాటి నుండి అచ్చటనే ఉండిపోయెను. కొంతకాలంనకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామంనకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చినని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగిరి. ఇదండి ఈరోజు తెలుసుకున్న విషయాలు.